12వ అధ్యాయం 8వ శ్లోకం. మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. దేవదేవుడునైనా నాయందే నీ మనస్సును స్థిరముగా నిలుపుము మరియు నీ బుద్ధి అంతయు నాయందే నియుక్తము గావింపుము. ఈ విధముగా సదా నాయందే నీవు నిస్సంశయముగా నివసింతువు. కృష్ణుడు ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు ఏంటి, మనసు నాయందే అని. కానీ మాయావాది అనే మూర్ఖులు ఉంటారు, వాళ్ళు కృష్ణుడి మీద కాదు, కృష్ణుడి లోపల ఇంకేదో ఉందని దీనికి వంకర భాష్యాలు చెప్తూ ఉంటారు. కృష్ణుడి లోపల ఏదో ఉందంట, అంటే కృష్ణుడు భగవంతుడు కాడు, కృష్ణుడు కేవలం రూపాన్ని స్వీకరించాడు, ఒక రూపాన్ని, కానీ ఆయన భగవంతుడు కాదు అనే వెధవలు అనమాట ఈ మాయావాదులు అంటే, మూర్ఖులు. వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళు కూడా చక్కగా బ్రాహ్మణులాగా ఇలాగనే ఉంటుంటారు. వాళ్ళు చెప్తుంటారు బోధనలు ఏంటంటే కృష్ణుడు కాదు, లోపల ఇంకేదో ఉంది అని. మనం చూసాం పూర్వం ఏంటి, కృష్ణుడు పరోక్ష భాషణలో ఆ యొక్క పరమాత్మ అని చెప్పాడు కొన్ని చోట్ల. అవన్నీ చూపించి వాళ్ళు ఏమంటారంటే, చూసారా కృష్ణుడు పరమాత్మ అంటున్నాడు కాబట్టి తన్ను కాదు అంటూ ఉంటారు. ఇది వాళ్ళ యొక్క మూర్ఖత్వం చెప్పాలంటే. కానీ ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తున్నాడు ఏంటి అంటే, నన్నే పూజించండి, నువ్వు అర్జున, నువ్వు నన్ను పూజిస్తే ఎప్పుడు మనసు కూడా మనసులో స్థిరంగా నన్ను నిలుపుకొని బుద్ధి కూడా నాయందే నియుక్తం చేస్తే నీవు ఇక మీదట నిస్సంశయంగా నాలో నేను నివసిస్తావంటే కృష్ణ చైతన్యంలో నివసిస్తావు అని చెప్తున్నాడు. శ్రీకృష్ణ భగవానుని భక్తియుత సేవలో నియుక్తుడైన వాడు ఆ భగవానునితో ప్రత్యక్ష సంబంధమున జీవించును. తత్కారణంగా తొలి నుండి అతని స్థితి ఆధ్యాత్మికమై ఉండుననుటలో ఎట్టి సందేహం లేదు. కాబట్టి ఆధ్యాత్మికంగా ఉంటుంది మొదటి నుండి. కానీ ఇక్కడ ఒకటి గమనించాలి ఏంటంటే, మాంసం, మద్యం, జూదం, వ్యభిచారం లేకుండా ప్రతినిత్యం కృష్ణ ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఒక ఆధ్యాత్మిక గురువు సాధనలో, ఆధ్యాత్మిక గురువు ఆధ్వర్యంలో సాధన చేస్తూ ఉంటారు వీళ్ళు. అంతేగాని ఇష్టం వచ్చినట్లుగా ఏదంటే అది చేస్తూ హరే కృష్ణ అని అప్పుడప్పుడు అనేవాళ్ళు వాళ్ళ యొక్క స్థితి కాదు ఇక్కడ చెప్పేది. 12వ అధ్యాయం భక్తి యోగం అంటే శుద్ధ భక్తుల గురించి చెప్తున్నాడు. నిరంతరం మనస్సుని, బుద్ధిని అన్నిటినీ కూడా నియుక్తం చేస్తేనే కృష్ణ చైతన్యంలో ఉండగలం. వాస్తవమునకు భక్తుడెన్నడూ భౌతిక పరిధిలో జీవించడు. అతడు సదా కృష్ణుని అందే నిలిచియుండును. కృష్ణనామమునకు మరియు కృష్ణునికి భేదం లేదు కనుక భక్తుడు కృష్ణుని నామమును ఉచ్చరించినంతనే కృష్ణుడు మరియు అతని అంతరంగిక శక్తి భక్తుని నాలుకపై నాట్యం చేయుదురు. అంటే ఎప్పుడైతే కృష్ణుడు ఇక్కడ చెప్పేది భక్తుడు నాలుగు పైన కృష్ణుడు ఇవన్నీ నాట్యం చేయడం ఎవరంటే శుద్ధ భక్తులు. సాధారణంగా ఏదో ఆదివారం మన మందిరాలకి హరే కృష్ణ కార్యక్రమాలకు లేదా ఇలా వచ్చేవాళ్ళ గురించి చెప్పడం లేదు. అందులో పరిపక్వత సాధించాలి, చాలా ఉన్నత దశకు వెళ్ళాలి.
ఇది సాధన. ఎందుకంటే మనం చూసినట్లయితే ఏదో బీటెక్ డిగ్రీ అవి ఇవి కావాలంటే 4 ఏళ్ళు కష్టపడాలి. అలాంటిది మరి కృష్ణుని పొంది దివ్యమైన ఆనందాన్ని అనుభవించాలంటే ఎంత కష్టపడాలి? ఎంతో కష్టపడాలి. భక్తుడు వివిధ పదార్థములను నైవేద్యముగా అర్పించినప్పుడు శ్రీకృష్ణుడు ప్రత్యక్షముగా వాటిని స్వీకరించును. కృష్ణుడే స్వీకరిస్తాడు. కొంతమంది ఈ ఆర్య సమాజపు వెధవలు ఉన్నారు, వాళ్ళు ఏమంటారంటే విగ్రహారాధన అవసరం లేదు, ఇదంతా దరిద్రం, లేదా పురాణాలు పుకిటి పురాణాలు, ఈ కల్పితాలు అని మాట్లాడుతూ ఉంటారు వెధవలు. వాళ్ళందరినీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళ పట్ల. కాబట్టి భగవంతుడు నేరుగా స్వీకరిస్తాడు అని ఇక్కడ చెప్తున్నారు. ఆర్య సమాజమే కాదు, చాలామంది మాయావాదులు కూడా అంతే, అది కేవలం మన కోసమే, విగ్రహం నిగ్రహం కోసం అనేవాళ్ళు చాలామంది వెధవలు ఉన్నారు. వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. నేరుగా కృష్ణుడు స్వీకరిస్తాడు అని మనకి పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా అని మనం చూసాం, చెప్తున్నాడు కృష్ణుడు భగవద్గీతలోని. మరి అవన్నీ ఏమైపోతున్నాయి? కృష్ణుడు స్వీకరించడం లేదా? కాబట్టి ఇది అతి తెలివి ప్రదర్శించడం అన్నమాట ఇదంతా. పిదప భక్తుడు ఆ ప్రసాదమును కొని కృష్ణ భావనలో తన్మయుడుగును. ఎప్పుడైతే కృష్ణ భావనలో ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తూ, ఎవరు ప్రసాదం ఎవరు పెడితే కృష్ణుడు తింటాడు, ఈ 4 నియమాలు పాటిస్తూ ప్రతినిత్యం హరినామం చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ యొక్క చేతి ద్వారా కృష్ణుడు స్వీకరిస్తారు. వాళ్ళు వండి వాళ్ళు నైవేద్యం పెడితే, అంతేగాని ఎక్కడంటే అక్కడ రోడ్ల మీద కొనుక్కొచ్చి కొంతమంది భక్తులు కూడా పెట్టేస్తూ ఉంటారు, ఏవంటే అవి ఎవడో చేసినవన్నీ. వాటన్నిటితో కృష్ణుడికి పని లేదు. అసలు కృష్ణుడు భక్తుడిచ్చే వాటితో కూడా పని లేదు. కానీ మన యొక్క ప్రేమను స్వీకరించడం కోసం కృష్ణుడు ఆ విధంగా మనకి అవకాశం ఇచ్చాడు. ఇది ఆయన యొక్క కృప. ఏమిటి? ఆయన స్వీకరించడం అని. కాబట్టి మరి మనం ఎంత నిష్టగా ఉండాలి? అంతే నిష్టగా ఉండాలి, చాలా నిష్టగా ఉండి చేయాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్లు ఎక్కడంటే అక్కడ ఎవరో కర్మాగారాలు ఫ్యాక్టరీలు తయారైన బిస్కెట్లు కృష్ణుడు ఎందుకు తింటాడు? అవన్నీ అవసరం ఏముంది కృష్ణుడికి? గోలోకంలో ఆయనకి చాలామంది లక్ష్మీలు ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు కూడా సేవ చేస్తూ ఉన్నారు, అన్నీ జరుగుతూనే ఉన్నాయి ఆయనకి. భగవద్గీత యందు మరియు ఇతర వేదవాంగ్మయమునందు ఈ పద్ధతి వివరించబడి ఉన్నను ఇట్టి భక్తియుత సేవాకార్యము నియుక్తుడు కానివాడు అది ఎట్లు సంభవమని విషయమును అవగతం చేసుకోలేడు. ఇవన్నీ కూడా విగ్రహానికి ఎలా పెడితే ఎలా భగవంతుడు స్వీకరిస్తాడు, ఇది ఎలా జరుగుతుంది, ఏమిటి అనేది అభక్తులకి ప్రశ్నగానే ఉంటుంది. ఎప్పటి వరకైతే ఈ సాధన చెయ్యమో మనం భక్తియుక్త సేవ, కాబట్టి ఎవరైతే భక్తియుక్త సేవలో నియుక్తం కారో అప్పటి వరకు వాళ్ళకి ఇది ఒక ప్రశ్నార్థకంగానే ఉంటుంది. ముఖ్యంగా ఈ మూర్ఖులు, అజ్ఞానపు ఆర్య సమాజం, ఈ మాయావాదులు, వీళ్ళందరూ కూడా కల్పన చేస్తూ ఉంటారు. ఎవరు మాయావాదులు అంటే శంకరాచార్య భాష్యాన్ని అనుసరిస్తూ భగవంతుడికి రూపం లేదు, రూపం లేదు, రూపం లేదు అని తిరుగుతూ ఉంటారు కదా. రూపం లేదు, రూపం లేదు అని తిరుగుతారు, అన్నీ చెప్తారు, చివరికి రాజకీయాల్లో దిగుతారు, లేదంటే సంఘసేవ చేస్తూ ఉంటారు. జనం మళ్ళీ జనమే కావాలి, జనంలోకి వెళ్ళి అక్కడ నాయకులు అవుతూ ఇట్లా తయారవుతూ ఉంటారు. ఎందుకంటే భగవంతుడి యొక్క దివ్యమంగళ రూపంలోనే మనకి ఆనందం ఉంది.
అదే మన యొక్క సహజ స్థితి, ఆయనకి సేవ చేయడం ద్వారానే. అందుకే కృష్ణ చైతన్యంలోనే ఆనందం ఉంది. అంతేగాని రూపం లేదు రూపం లేదని భగవంతుని తిట్టినట్లుగా చేస్తే మనకి దరిద్రం పట్టుకొని నరకానికి వెళ్తాం అంతే. కాబట్టి మాయావాదులు లేదు నరకానికి అని అంటారు ఆచార్యులు. కారణం ఏంటంటే ఈ విధంగా భగవంతుని తిడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు. ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు, నీ యొక్క మనసును బుద్ధిని అన్నీ నాయందే లగ్నం చేస్తే నీవు నిస్సంశయంగా నాలోనే జీవిస్తావంటే ఇది కృష్ణ చైతన్యం అంటే ఇది. కృష్ణ చైతన్య అంతర్జాతీయ కృష్ణ చైతన్యం అనే ఒక సంఘం ఏర్పాటు చేశారు ప్రభుపాద. అంటే ఏంటి కృష్ణ చైతన్యంలో అంటే అన్నీ కూడా కృష్ణుడికి అర్పిస్తూ కృష్ణుడి కోసమే. మనకి ముందర కూడా అనేక శ్లోకాలు చూసాం. అది ఇక్కడ కృష్ణుడు చెప్పేది. హరే కృష్ణ.